హలో ఎవ్రీవన్, నేను ఇక్కడ పప్పు కడుగుతూ ఒక విషయం గురించి అయితే మాట్లాడతానండి. అదేంటంటే మంచితనం అంటే ఏంటి, చెడ్డతనం అంటే ఏంటి? మంచితనం అంటే మనకు అన్యాయం జరుగుతున్నప్పుడు దాన్ని అన్యాయం అని ప్రశ్నించకుండా ఉండడమా? లేకపోతే మనల్ని ఎవరైనా మోసం చేస్తున్నప్పుడు మోసం చేస్తున్నావని అనడమా? లేదైనా మనల్ని ఎవరైనా ఒక మాట అన్నప్పుడు మన తప్పు లేకపోయినా ఏదైనా ఒక మాట అన్నారనుకోండి, వాళ్ళని తిరిగి అదే మాట అనకుండా లేదా ప్రశ్నించకుండా మౌనంగా అన్నింటికీ సైలెంట్గా ఉండిపోవడమా మంచితనం అంటే? మరి చెడ్డతనం అంటే ఏంటి? అన్యాయాన్ని అన్యాయం అని ప్రశ్నించి మనల్ని ఎవరైనా ఒకరు వేలెత్తి చూపించినప్పుడు చివరి మళ్ళీ తిరిగి వాళ్ళనే వేలెత్తి చూపించడం. లేదు అంటే మనకి ఎవరైనా ఏదైనా మోసం చేశారనుకోండి, వాళ్ళకి సరైన శిక్ష ఉండాలని మన ఏర్పాట్లు మనం చేయడం, అలాంటివి చేస్తే చెడ్డవాళ్ళం అయిపోతామా? చెడ్డతనం అంటే అదే. మంచితనం అంటే మౌనంగా ఉండిపోవడం, చెడ్డతనం అంటే అన్యాయాన్ని అన్యాయాన్ని ప్రశ్నించడమా? అంటే నాకు తెలియక అడుగుతున్నాను, మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.